ఎంత బాగుందో ఇది, చాలా టేస్టీగా ఉంది. సూపు లెంటిల్ సూప్ చేసుకున్నాను, వెజిటేబుల్ లెంటిల్ సూపు. ఇది ఎలా చేశానో ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూద్దామా? Hello, how are you all? Welcome to Sandhya's world. After long time అండి నేను ఒక కుకింగ్ వీడియో చేస్తున్నాను. ఈరోజు వెదర్ చాలా కోల్డ్గా ఉంది మాకు. సో ఇది హాట్ హాట్గా ఏమైనా చేసుకోవాలంటే లెంటిల్స్తో సూప్ చేసుకుంటున్నాను. ఈ లెంటిల్స్ రకరకాల నేమ్స్ ఉంటాయి. సో నేనైతే ఇవాళ లెంటిల్స్ అండ్ వెజిటేబుల్స్తో చేసుకుందాం అనుకుంటున్నాను. ఇవి blackbeans ఇదండి. సో ఈ blackbeans and కొంచెం రెడ్ కలర్ బీన్స్ ఉంటాయి కదా, అవన్నీ తీసుకొని ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టుకోవాలి. యూజువల్గా నేనైతే సోక్ చేసేసుకొని ఫ్రీజర్లో పెట్టుకుంటాను. ఇవ్వండి, ఇవి చూపిస్తున్నాను కదా, ఇలా సోక్ చేసి పెట్టేసుకున్నాను. సో వీటిని యూజ్ చేసుకొని మనము సూప్ ఎలా చేసుకోవాలో చూద్దాము. సో దానికి కావాల్సినవన్నీ ఇక్కడ నేను ఇంగ్రిడియంట్స్ అన్నీ పెట్టాను, కొన్ని ఇక్కడ మిస్ అయ్యి ఉంటాయి. సూప్ చేసుకుంటూ అన్నీ యాడ్ చేసుకుందాము. అండ్ ఇదిగోండి, నేను ఈరోజు వైట్ kidneybeans కూడా యూజ్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా నా దగ్గర ఈరోజు సోక్ చేసి పెట్టుకున్న బీన్స్ లేవు, అందుకని ఇవాళ can beans use చేసుకుంటున్నాను. సో ఇవాళ ఇంకా ట్రై చేద్దాము. నేనైతే ఇన్స్టా పాట్లో చేద్దాం అనుకుంటున్నాను, క్విక్గా అయిపోతుందని. సో చూద్దాం ఎలా చేయాలో. ఫస్ట్ కొన్ని వెజిటేబుల్స్ మనం ఒక క్యారెట్ తీసుకున్నాను. ఈ క్యారెట్ని మంచిగా పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నాము. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు, బైట్ సైజ్ తీసుకుని కట్ చేసుకుంటున్నాము. బాగా చల్లగా ఉన్నప్పుడు ఈ సూపు బాగుంటుందండి, ఫిల్లింగ్గా. సో మనకి పర్టికులర్గా ఈ బీన్సే కావాలని ఏం లేదు. మామూలుగా అయితే మనకి రాజ్మా ఉంటుంది కదా, kidneybeans, red beans use చేసుకుంటారు, లేదంటే blackbeans. నాకైతే పర్సనల్గా blackbeans చాలా ఇష్టము. kidneybeans కంటే కూడా blackbeans ఇంకా బాగుంటాయి సూప్కి. సో నేను ఇవాళ అవే యూజ్ చేసుకుంటున్నాను. నేను ఒక ఇన్స్టా పాట్ స్మాల్ సైజ్ పెట్టుకున్నాను, నాకు 3 మెంబర్స్కి సరిపోతుంది. ఒక 2 టేబుల్ స్పూను ఆలివ్ ఆయిల్ వేసుకున్నాను. డిపెండ్స్, కొంచెం ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది. ఆలివ్ ఆయిల్ లేకుండా కూడా చేసుకోవచ్చు, కానీ ఒక 2 టేబుల్ స్పూన్ ఆలివ్ ఆయిల్ అయితే నేను యూజ్ చేశాను. ఆయిల్ కొంచెం హీట్ అయింది. ఇప్పుడు నేను ఒక 2 garlic కట్ చేసి వేసుకున్నాను. garlic స్మెల్ నచ్చకపోతే మనం స్కిప్ చేసుకోవచ్చు. సో కొంచెం ఆయిల్లో garlic ఫ్రై చేస్తే ఆ ఆయిల్కి garlic ఫ్లేవర్ వచ్చి బాగుంటుంది. కొంచెం బర్న్ చేస్తాను ఆ గార్లిక్ని. ఇప్పుడు ఒక స్మాల్ onion, ఇది కూడా లైట్గా కుక్ అవ్వాలి.
ఇదిగోండి 1 క్యారెట్ ఇది. అన్ని వెజిటేబుల్స్ కొన్ని కొన్ని యూజ్ చేసుకోవచ్చండి, ఎక్కువే ఏ వెజిటేబుల్ ఎక్కువ అవసరం లేదు. సో ఇక్కడ కావాలంటే మనం బీన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు సెలరీ వాడుకుంటున్నాను. ఈ సెలరీ కూడా నేను కట్ చేసుకొని ఫ్రోజ్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఫ్రోజన్ సెలరీ ఇది. కొన్ని బ్రోకలీ కూడా వేసుకుందాము. నేను అన్నీ తక్కువ తక్కువ యూజ్ చేసుకుంటున్నాను. బ్రోకలీ కూడా వేసుకొని వెజిటేబుల్స్ అన్నీ ఇట్లా మంచిగా ఇచ్చేస్తాను. ఒక హోల్ టమాటో, బిగ్ టొమాటో తీసుకుని ఇందులో యాడ్ చేస్తాను. యాక్చువల్గా ఈ సూప్కి క్యాన్డ్ టొమాటోస్ యూజ్ చేసుకుంటారు. నేనైతే ఈరోజు can tomato use చేయట్లేదు, ఫ్రెష్ టమాటోను యూజ్ చేసుకుంటున్నాను. సో ఇవన్నీ ఏం ఇందులో ఇప్పుడు మనం ప్రాపర్గా కుక్ చేయాల్సిన అవసరం లేదు, స్టీమ్ ఇచ్చేస్తాం కాబట్టి. సో నేను ఇంకా ఇందులో ఇప్పుడు మనకు కావాల్సినవి కొన్ని యాడ్ చేసుకుంటూ ఉన్నాము. టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను, తర్వాత చూసుకొని వేసుకోవచ్చు. అండ్ కొన్ని చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకుందాము స్పైసీ కోసము. సో నేను అన్నీ ఇప్పుడే యూజ్ చేసేస్తున్నానండి. మొత్తం మనం కుక్కర్ పెట్టేస్తాం కాబట్టి. ఇదిగోండి ఆరిగానో డ్రై లీవ్స్ అనమాట. ఫ్రెష్ ఉంటే ఫ్రెష్ వేసుకున్నా బాగుంటుంది. నేను ఇటాలియన్ హెర్బ్స్ ఇది మంచిగా ఎక్కువ వేసుకోవచ్చు, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఈ సూపుకి ఇదే మంచి స్మెల్ ఇస్తుంది. అండ్ కావాలంటే ఇదిగోండి బేసిల్ లీవ్స్ కూడా వేసుకోవచ్చు. నేను ఇది కూడా వాడుతున్నాను, ఎందుకంటే వెదర్ చాలా భయంకరంగా ఉందండి. మాకు ఎండ చల్లగా కోల్డ్ వెదరు. సో ఈ హెర్బ్స్ అన్నీ నేను కొంచెం హాట్ సూప్లో వేసుకుంటే మనకి మంచిగా ఉంటుందని వాడుతున్నాను. అండ్ ఇదిగోండి క్యూమెన్ పౌడర్ కూడా వేసుకుంటున్నాను, అంటే జీలకర్ర పొడి. ఇది pasta అండి, స్మాల్ pasta ప్యాకెట్ పడేస్తానంటున్నాను. ఈ మనకి ఎనీ షెల్స్ మెకరోనీ అంటున్నాం కదా, అలాంటివి ఏది ఉన్నా పర్లేదు. నేనైతే ఈరోజు బేబీ మెకరోనీ ఉంది, ఇది వాడేస్తున్నాను. సో ఇవి నేను ఒక హాఫ్ కప్పు వేసేసుకున్నాను. సో దీనిని కూడా మంచిగా ఒకసారి కలిపేసుకున్నాము. ఇదో నేను ఇందాక చూపించాను కదా, ఇవే blackbeans అంటే. సో ఈ black beans, red kidney beans ఇవన్నీ మనం మంచిగా ఒక 8 అవర్స్ సోక్ చేసుకోవాలి, లేదంటే టిన్నెడు కూడా యూజ్ చేసుకోవచ్చు. సో నేనైతే ఆల్రెడీ కొన్ని నా దగ్గర సోక్ చేసి పెట్టుకుని ఉన్నాయి, కొన్ని చూడండి చూపిస్తున్నాను.
ఇలా అనమాట. రెడ్ kidneybeans ఇవి చూసారా, blackbeans. ఇవన్నీ నేను హాట్ వాటర్లో ఇట్లా పెట్టేసి ఇందులో వేస్తున్నాను. ఈ whitebeans చాలా టేస్ట్ ఇస్తుంది సూప్కి. లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇది ఏ బీన్స్ అయినా ఇందులో మ్యాటర్ కాదు. మెయిన్ ఏంటంటే మనకి ఈ రెడ్ కలర్ది blackbeans అనమాట. మిగతా మన ఇష్టము. ఎనీథింగ్. ఈ సూప్ ఏదంటే హాట్ హాట్గా మనకి వెళ్ళడం కోసమే ఇంత ప్రోటీన్ సూప్ అనమాట. అంటే వెజిటేబుల్స్ కూడా మనకి నచ్చిన వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం ఒకసారి మొత్తం మిక్స్ చేసేద్దాము. ఇదండి vegetable broth అనమాట. ఇది యాక్చువల్గా వెజిటేబుల్స్ మనం కుక్ చేసుకొని అవి డ్రైన్ చేసేసి ఆ వాటర్ ఉంటుంది కదా, ఈ బ్రోత్ అనమాట. యూజువల్గా మనం హోమ్ ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఎనీ వెజిటేబుల్స్ కుక్ చేసుకున్న తర్వాత ఆ వాటర్ వేస్ట్ అని పడేయకుండా మనం స్టోర్ చేసి పెట్టుకుంటే ఇలాంటి సూప్స్లో వాటిలో యూజ్ చేసుకోవచ్చు. ఇదైతే ప్రస్తుతానికి స్టోర్ బ్రాత్ అనమాట. సో నేను నా దగ్గర ఉంది, నేను ఇది వాడుతున్నాను. ఎనఫ్ అండి. నా కంటైనర్ కూడా ఎగ్జాక్ట్గా ఎక్కడికి మెజర్మెంట్స్లో కరెక్ట్గా వచ్చింది. అంతా ఒక్కసారి కలిపేసుకోవాలి. సో ఈ బ్రోత్లో జస్ట్ అన్ఫ్లేవర్డ్ అనమాట. జస్ట్ వెజిటేబుల్స్ మనం కుక్ చేసుకున్న వచ్చిన వాటర్ మాత్రమే, సాల్ట్ అని అది ఏమి ఉండదు. జస్ట్ మనము కొంచెం సోడియం లెవెల్స్ ఉంటాయనుకుంటాను నేను, చూసుకొని సాల్ట్ అయితే వేసుకోవాలి. చూడండి. సో ఇప్పుడు ఇదంతా మంచిగా వేసుకొని ఇప్పుడు కావాలంటే కొంచెం చిల్లీ ఫ్లేక్స్ ఇంకొంచెం వేసుకుందాము. నేను కొంచెం blackpepper కూడా వాడతాను దీంట్లో. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ blackpepper కూడా వేసుకున్నాను. ఇది డిపెండ్స్, మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. నేనైతే ఎక్కువ యూజ్ చేసుకుంటున్నాను. మా వాళ్ళు ఇంకా వెజిటేబుల్స్ ఏమంటున్నారు, ఇంకా బ్రోకలీ కూడా యాడ్ చేస్తున్నాను. ఇదిగోండి. సో ఒక్కసారి లిడ్ పెట్టేసుకొని కుక్ చేసుకొని తర్వాత మళ్ళీ కుక్ అయిన తర్వాత దీంట్లో ఇంకేం యాడ్ చేయాలో మళ్ళీ చూపిస్తాను. ఓకే అండి, మన కుక్కర్ రెడీ అయిపోయింది. ఇష్టపాటు sorry.
Wow, looks so yummy. Smells good Two.
Wow, అన్నీ మంచిగా కుక్ అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి ఇంకొకసారి మళ్ళీ నేను ఆన్లో పెట్టేసుకుంటాను స్టవ్ని. అంటే ఓకే అండి, ఇప్పుడు ఇందులో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఉందండి. అది మనం అది వేసుకుంటే ఇంకా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. అదే nutmeg, గ్రౌండ్ nutmeg. ఈ పౌడర్ మనము మనకి ఎంతకాలో ఒక పించి, లైక్ గరం మసాలా, గరం మసాలా కాదు కానీ అలా అనమాట. ఈ nutmeg మంచి ఫ్లేవర్ ఇచ్చేస్తుంది ఈ సూపుకి. ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. చూడండి, చూసారా, అన్ని వెజిటేబుల్స్, లెంటిల్స్ మంచిగా కుక్ అయిపోయినాయి. యూజువల్గా నేను దీనిని minestrone సూప్ అంటారండి. యాక్చువల్గా యూఎస్లో ఎక్కువ వింటర్లో చేస్తూ ఉంటారు. సో అంటే అన్నీ ఉంటాయి కదా, ప్రోటీన్స్ కానీ వెజిటబుల్స్, pasta. సో ఫుల్ ఒక బౌల్ తీసుకుంటే ఫిల్లింగ్గా ఉంటుంది. సో కాకపోతే నేను ఎంటైర్ అదే మెథడ్లో అయితే చేయలేదు ఈరోజు. నేను నాకు ఏమి అవైలబిలిటీ ఉన్నాయో అవన్నీ యూజ్ చేసుకొని వాటితో చేసుకున్నాను. సో యాక్చువల్లీ ఏంటంటే దీంట్లో కావాలంటే చికెన్ వేసుకునే వాళ్ళు చికెన్ వేసుకుంటారు. వెజ్ నేను కంప్లీట్గా వెజ్తో చేస్తున్నాను అనమాట. సో దీంట్లోకి కొంచెం ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం అని కొంచెం cheese అనమాట, మొజరెల్లా cheese కూడా వాడుతున్నాను. ఇదిగోండి, నేనైతే ఈ cheese వాడుకుంటున్నాను. ఇది ఆప్షనల్ కంప్లీట్, మనకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదు. సో మన సూప్ రెడీ అయిపోయింది. ఇంకా చూడండి, నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటాను. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. సూప్ నేను బౌల్లోకి తీసుకున్నాను. చూడండి, మంచిగా హాట్ హాట్గా ఈ సూప్ అనమాట. ఇలా డిన్నర్కి ప్రిపేర్ చేసేసుకున్నాము. చూడ, అన్నీ ఉన్నాయి ఇందులో. వెజిటేబుల్స్ ఉన్నాయి, లెంటిల్స్ ఉన్నాయి, pasta ఉంది. సో యమ్మీ యమ్మీగా ఉంటుంది. సో ఈ సూప్కి నేను సైడ్కి ఒక బ్రెడ్ టోస్ట్ చేసుకొని సర్వ్ చేసుకుంటున్నాను. రండి, మన లెంటిల్ సూప్ రెడీ అయిపోయింది. చూసారు కదా, నేను ఇట్లా బ్రెడ్తో సర్వ్ చేస్తున్నాను ఈరోజు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా యమ్మీగా ఉంటుంది, మైల్డ్గా సూపు. అందరూ తినచ్చు, ఇంట్లో చిన్నపిల్లలకి, కిడ్స్కి పెట్టుకోవచ్చు, మనము ఫ్యామిలీ అందరు తింటారు, సూపర్ టేస్ట్ ఉంటుంది. సో మన దగ్గర ఉన్నటువంటి లెంటిల్స్ ఏవైతే ఉంటాయో, kidneybeans కానీ, rajma, whitebeans, blackbeans, మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ తోటి మంచిగా ఒక సూపు తయారు చేసుకోవచ్చు. సో ఇదండి ఈరోజు మా డిన్నరు. ఎలా ఉందో చెప్పండి. సో చాలా రోజులైంది. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. See you next video.